Present మంచి హిట్ కోసం చూస్తున్న హీరోల్లో వరుణ్ తేజ్ ఒకరు. వరుస సినిమాలు చేస్తున్నప్పటికీ సరైన విజయం మాత్రం అందుకోలేకపోతున్నాడు. రీసెంట్ గా మట్కా మూవీతో బాక్స్ ఆఫీస్ వద్ద ఊహించని ఫ్లాప్ తెచ్చుకున్నాడు. అయితే ఆయన చాలా కాలంగా సరైన బ్రేక్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో వరుణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా వీటీ ఫిఫ్టీన్ సినిమాను ప్రకటించారు. ఈ మేరకు మేకర్స్ వీటీ ఫిఫ్టీన్ సినిమా ఫస్ట్ లుక్ ని షేర్ చేశారు.
V T fifteen cinema first look పోస్టర్లో డ్రాగన్ డిజైన్ ఉన్న జాడీపై కోడ్ లాంగ్వేజ్తో ఉన్న క్లాత్ మంటలు అంటుకొని అనుమానాస్పదంగా కనిపిస్తుంది. వేట హాస్యాస్పదంగా మారితే అంటూ క్యాప్షన్ కూడా పోస్టర్లో ఇచ్చారు మేకర్స్. సస్పెన్స్, కామెడీ ఎలిమెంట్స్తో కూడిన కథతో ఈ సినిమా ఉండబోతుందని క్యాప్షన్ ద్వారా హింట్ ఇచ్చారు. అంతేకాదు, Indo Korean horror comedy backdrop లో ఈ సినిమా ఉండబోతుందని ఈ పోస్టర్తో క్లారిటీ ఇచ్చేశారు మేకర్స్. ప్రజెంట్ ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కాగా ఈ మూవీకి మెర్లపాక గాంధీ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇక నటీనటులు, షూటింగ్, రిలీజ్ డేట్ అప్డేట్స్ త్వరలో రివీల్ చేయనున్నారు మేకర్స్.
పనితనము.
రాతిలో ఏమున్నది? మీ చేతిలో ఉన్నది పనితనము.